హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ICON STUDIOS Krishna. Friends, ఈరోజు మేము tirumala టూర్ ప్లాన్ చేయడం జరిగింది. సో ఆ రకంగానే tirumala వచ్చేసామండి. ముఖద్వారం కంప్లీట్ చేసుకొని అలిపిరి చెక్ పోస్ట్కు రావడం జరిగింది. అలిపిరి చెక్ పోస్ట్కు వచ్చేసి మా లగేజ్, వెహికల్ చెకింగ్ అదంతా కంప్లీట్ చేసేసుకొని మెల్లగా మా ప్రయాణం ఏడుకొండల వైపు సాగించాము. ఏడుకొండలు కంప్లీట్ చేసుకొని పైనకి రావడం జరిగింది. కొండపైనకి వచ్చి స్నానాలు కంప్లీట్ చేసుకొని శ్రీవారి దర్శనానికి ప్రయాణం అయిపోయాము. ఇక మా దర్శనం క్యూ వచ్చేసి స్పెషల్ ఎంట్రీ దర్శనం 300 రూపీస్ ఎంట్రీ అండి. ఇది Vaikuntham queue complex, 300 rupees special entry దర్శనం. సో లైన్లోకి వచ్చేసాము. మా వాళ్ళు కూడా ఉన్నారు. లైన్లోకి వచ్చేసాము. దర్శనం గురించి మాట్లాడుతున్నారు మా వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Me ICON STUDIOS Krishna.